And now you won't let go.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమ శివాయ. పంచభూత లింగాలలో ఒకటైన పృథ్వీలింగం ఏకాంబరేశ్వర స్వామి కంచిలో ఉన్నారు. స్వామివారి గురించి చెప్పుకుందాం. సంతాన భాగ్యం ప్రసాదించే మహిమాన్విత పృథ్వీలింగం కార్తీక మాసంలో దర్శించడం శ్రేష్టం. పంచభూత లింగాలలో ఒకటైన మహిమాన్వితమైన పృథ్వీలింగం కంచి ఏకాంబరేశ్వర స్వామి ఆలయ విశేషాలు ఈరోజు చెప్పుకుందాం. పంచభూత లింగాలలో ఒకటైన శ్రీ ఏకాంబరేశ్వర స్వామి పృథ్వీలింగము శ్రీ స్వామి ఆలయంలో తమిళనాడు కాంచీపురం పట్టణంలో ఉంది. శ్రీ ఏకాంబరేశ్వర స్వామి పృథ్వీలింగంగా ఇక్కడ విరాజిల్లుతున్నాడు. ఈ క్షేత్రము నూట ఎనిమిది శైవ దివ్య క్షేత్రాలలో ఒకటిగా భాసిల్లుతుంది. స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పార్వతీ తపస్సు, పరమశివుని పరీక్ష. కంచి ఏకాంబరేశ్వర స్వామి ఆలయ స్థల పురాణం ప్రకారం పార్వతీదేవి ఇక్కడ ఉన్న మామిడి వృక్షం కింద సైకత శివలింగాన్ని తయారు చేసి పరమశివుని కోసం తపస్సు చేయగా శివుడు పార్వతీని పరీక్షించదలిచి అగ్నిని పంపాడంట. అంతటా పార్వతీ విష్ణువును ప్రార్థించగా విష్ణు అగ్నిని శాంతింపజేయడానికి శివుని తల మీద ఉన్న చంద్రుని చల్లని కిరణాలు ప్రసరింపచేయడని పురాణ గాథ. సైకత లింగంపై ప్రవహించిన గంగమ్మ. శివుడు పార్వతీ మీదకు గంగాను ప్రవహింపజేయగా సైకత లింగం కాపాడడానికి పార్వతి ఆ లింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకుని ఉండిపోయిందట. అప్పుడు అమ్మవారి మహిమను తెలుసుకున్న గంగా పార్వతీకి ఎలాంటి హాని కలిగించలేదు. అప్పుడు అమ్మవారి ఆలింగన స్పర్శ చేత పులకాంకితుడై పరమేశ్వరుడు అమ్మవారి సాక్షాత్కరించి అనుగ్రహించినట్లు స్థల పురాణము. ఈనాటికి సజీవ సాక్ష్యం. ఈ ఘటనకు సాక్షిగా ఇప్పటికీ ఇక్కడి ఏకాంబరేశ్వరుని లింగంపై అమ్మవారు కుచములు మనకు దర్శనమిస్తాయి. జనన సమర్థం లేని సమయంలో మనం పూజారిని అడిగితే మనకు తప్పక చూపిస్తారు. ఆలయ విశేషాలు. ఈ క్షేత్ర పురాణ గాథను ఆలయ ప్రవేశ ద్వారం వద్ద ఎడమ వైపుకు చిత్రాలలో తిలకించవచ్చు. ఈ దేవాలయంలోని ప్రధాన దైవం శివుడు. ఇక్కడ ఉన్న విష్ణువునకు వామనమూర్తిగా పూజిస్తారు. ఈ ఆలయంలో నాలుగు వైపులా నాలుగు గాలి గోపురాలు ఉన్నాయి. దేవాలయం లోపలి మండపంలోని వెయ్యి స్తంభాలు ఉన్నాయి. ఆలయంలో వెయ్యిన్ని ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించి ఉన్నాయి. స్థాన ప్రాప్తిని కలిగించే అతి పురాతనమైన మామిడి వృక్షం ఆ దేవస్థానంలో మనం తెలుసుకోవాల్సిన మరో ముఖ్యమైన విశేషం ఏమిటంటే ఈ దేల ఈ దేవాలయంలో ఉన్న మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయసు గల మామిడి వృక్షం. విచిత్రం ఏమిటంటే ఈ మామిడి చెట్టుకు గల నాలుగు కొమ్మలు నాలుగు రకాలుగా రుచిగల పళ్ళు కాస్తాయి. సంతానం లేని దంపతులకు ఈ చెట్టు క్రింద పడి పండు పట్టుకొని ఆ పండుని సేవిస్తే సంతానం కలుగుతుందని ఇక్కడి ప్రజల నమ్మకం. అయితే ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఈ మామిడి వృక్షం యొక్క కాండం మాత్రమే ప్రస్తుతం మనం చూడగలం. ఇక్కడ దేవస్థానం అధికారులు ఈ మామిడి చెట్టు యొక్క కాండాన్ని అద్దాల పెట్టెలో ఉంచి దేవాలయంలో భద్రపరిచారు. వధూవరులుగా దర్శనమిచ్చే శివపార్వతులు ఇప్పుడు పురాతన మామిడి వృక్షం స్థానంలో దేవస్థానం వారు కొత్తగా మరొక మామిడి వృక్షం నాటారు. మరో ఆసక్తికరమైన విశేషం ఏమిటంటే ఈ మామిడి వృక్షం కింద పార్వతీ పరమేశ్వరులు పార్వతీదేవి కుమారస్వామిని ఒడిలో కూర్చోబెట్టుకుని వధూవరులుగా దర్శనమిస్తారు. ఇక్కడే మనం తపో కామాక్షి కూడా దర్శనమిచ్చ దర్శించవచ్చు. ఉత్సవాలు, వేడుకలు. ఈ ఆలయంలో నిత్య కర్మలు రోజుకి ఆరు సార్లు నిర్వహిస్తారు. ప్రతి కర్మ నాలుగు దశలుగా కలిగి ఉంటుంది. అభిషేకం, అలంకారము, నైవేద్యము ఉంటుంది. ఆ తర్వాత దీపారాధన. దీపారాధనలో భాగంగా ఊంజల్ సేవ నిర్వహిస్తారు. ఈ ఆలయంలోని ఏకాంబరేశ్వరుని లింగం ఇసుక దిబ్బతో చేసి లింగం కనుక లింగం కినే ఉన్న పీఠానికి మాత్రమే అన్ని అభిషేకాలు, కర్మలు చేస్తారు. అంతేకాకుండా సోమవారం, శుక్రవారం వంటి వారపు ఆచారాలు, ప్రదోషం వంటి పక్షం రోజున ఆచారాలు, అమావాస్య, కృత్తికా నక్షత్రం, పౌర్ణమి, చతుర్థి వంటి మాస పండుగలు కూడా విశేషంగా జరుగుతాయి. నిత్య కళ్యాణం పచ్చతోరణం, ఏడాది పొడవునా నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్లుగా విశేష ఉత్సవాలు జరిగి ఈ ఆలయంలో ముఖ్యమైనది పాల్గొని బ్రహ్మోత్సవం. తమిళ పాల్గొన మాసం అంటే మార్చి ఏప్రిల్ మధ్య కాలంలో జరిగే ఈ ఉత్సవం రంగరంగ వైభవంగా జరిగి కళ్యాణోత్సవం వేడుకతో ముగుస్తుంది. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఏకాంబరేశ్వరుని దర్శించుకుందాం, తరిద్దాం. హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర అంటూ స్వామివారిని మనస్ఫూర్తిగా ధ్యానిస్తూ
చూసి తరిస్తాం. స్వామివారి కృపా కటాక్షానికి అందరూ పాత్రులవుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వే జన సుఖినో భవంతు.